కాలం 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 నిర్ణయిస్తుంది.
మీరేం కోరుకుంటున్నారు? ఏం కావాలని కోరుకుంటున్నారు?
యాజ్ ఆఫ్ now నేను ఈ పార్టీలో ఉన్నా, ఆయన ప్రస్తుతానికి నా అధినేత. నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా, ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను, రోజు ఉంటాను.
సార్ సార్ ఫైనల్గా చెప్పండి, మీరు ఎంపీగా పోటీ చేయాలని పొద్దున్న నుంచి మీ కార్యకర్తలు, మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా?
నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు, నేను ఇండిపెండెంట్ నుంచున్నా, నేను ఎంపీకి గెలుస్తా, దాంట్లో డౌట్ లేదు. అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా. ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా. అట్లాగే
వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం.
నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీకు ఇంతకు ముందే చెప్పా, మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అవుతాను. ఆ ధీమా నా దగ్గర ఉంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, నా ప్రజల మీద.